Audio Jungle.
స్వామి శరణమయ్యప్ప.
ఏచి పెట్టు స్వామి, జర చేయి పెట్టి ఇట్లా.
ఏ జయరామిట్రా, గత రెండు నెలల కిందట రామగురుస్వామి ఆధ్వర్యం లోపల ఇక్కడ నుంచి ఇరవై
నవంబర్ ఆరో తారీఖున సంగారెడ్డిని సంగారెడ్డి నుంచి శబరిమల పాదయాత్ర చేయడం జరిగింది స్వామి. సంగారెడ్డి, తిరుపతి, కాణిపాకం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల వరకు దాదాపు యాక్చువల్గా యాభై ఐదు రోజులు పట్టాల్సింది నలభై ఎనిమిది రోజుల్లో మేము స్వామివారి దర్శనం చేసుకున్నాం, శబరిమల దర్శనం చేసుకున్నాం. అది కూడా సంగారెడ్డి ఆరు తారీఖున మన సంగారెడ్డి గురుస్వాములు, మన సాస్పేట్ గురుస్వాములు, అలాగే మా కుటుంబ సభ్యులు అందరు, మా ఫ్రెండ్స్ అందరి అందరి ప్రార్థనలతో, అందరి దీవెనలతో మేము దిగ్విజయంగా నలభై ఎనిమిది రోజులలో పాదయాత్ర దాదాపు పదిహేను వందల తొంభై కిలోమీటర్ల మేర కాలినడక పాదయాత్ర చేసి నవంబర్ డిసెంబర్ అక్టో నవంబర్ ఇరవై రెండో తారీఖున సంగారెడ్డి రావడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్గా ఇది మనం యాభై ఐదు రోజులు పట్టాల్సిన టూరు. నా పద్దెనిమిదవ పడి పూజ కారణంగా కొద్దిగా ఫాస్ట్ వెళ్ళి డైలీ నలభై కిలోమీటర్లు నలభై ఐదు కిలోమీటర్లు వెళ్ళి తొందరగా రావడం జరిగింది. ఇరవై మంది ఇరవై ఎనిమిది మందితోటి బయలుదేరిన పాదయాత్ర, అందులో మన సాస్పేట్ గురు సాస్పేట్ నుంచి కూడా ముగ్గురు స్వాములు రావడం జరిగింది. సాగర్ స్వామి, ప్రవీణ్ రెడ్డి స్వామి, అలాగే నరసింహగౌడ్ స్వామి. ఈ కడప వరకు కూడా మా నరసింహగౌడ్ గురుస్వామి గారు చాలా అత్యద్భుతంగా నడిచినారు. కాకపోతే కొద్దిగా కాలు మలబడి ఆయనకు సాధ్యం కాలేదు. ఆడికైనా రావడానికి ప్రయత్నం చేసిండు కానీ ఇక సాధ్యం కాలేకపోవడంతో, ఎందుకంటే ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి పాదయాత్ర మనం నెక్స్ట్ ఇయర్ కూడా చేసుకోవచ్చు అదే ఉద్దేశంతో కడప నుంచి స్వామివారు రిటర్న్ రావడం జరిగింది. మిగతా స్వామి దిగ్విజయంగా అందరూ చాలా బాగా నడిచినారు. పాదయాత్ర చేయడం అంటే స్వామి అనుగ్రహం లేని చేయడం కాదు. ఎందుకంటే మన దాదాపు ఆరు సంవత్సరాలు స్వామి పాదయాత్ర చేసిండు. స్వామివారికి ఎట్లా ఉంటుందో బాధ తెలుసు. ఈ బాధ ఉన్నా కానీ స్వామివారి సేవలో ఉండి మేము పాదయాత్ర దిగ్విజయం చేయడం జరిగింది. ఎందుకంటే పాదయాత్ర అనేది ఎవ్వరి స్వామి అనుగ్రహం ఉంటేనే పాదయాత్ర చేయగలుగుతాం. స్వామి స్వామి అనుగ్రహం ముఖ్యంగా మన మన ఇంటి మాస్వాముల అనుగ్రహం కూడా కావాలి. ఇంటి సభ్యుల అనుగ్రహంతో ఉంటేనే మనం అన్ని పాదయాత్ర చేయగలుగుతాం. ఇక ముందు కూడా మరిన్ని పాదయాత్రలు చేస్తామని మనం చేసుకుంటూ స్వామి శరణమయ్యప్ప స్వామి.
అందులో నరసింహ నా ఎర్రల నరసింహగౌడ్ గారు కూడా పాదయాత్రలో పాల్గొన్నారు.
నరసింహగౌడ్
అనివార్య కారణాల వల్ల ఆయన హెల్త్ బాగలేక ఆయన, తర్వాత ఇంకొక స్వామి ఆయన కొద్దిగా ఏదో ప్రాబ్లం వచ్చి ఆయన కూడా రిటర్న్ అయినారు. ఇరవై ఆరు మంది మాత్రం శబరిమలకి పన్నెండు వందల యాభై కిలోమీటర్లు కాకుండా పదిహేను వందల యాభై అంటే కుచ్కం పదహారు వందల కిలోమీటర్లు వీళ్ళు అరుణాచలం పైనుంచి అయినా కానీ ఆయనకు ఒక సంకల్పం ఉండే, ఆ సంకల్పం ప్రకారంగా ఆయన పాదయాత్ర చేసిండు. ఇది పాదయాత్ర అయితే ఇంక మూడోసారి అనుకుంటా కదా గురుస్వామి, రామ గురుస్వామి పోయేది మూడోసారి. నరసింహులు ఇక మాకైతే చాలా బతిమలాడి వెళ్దామన్నా అని ఇక కొన్ని అనివార్య కారణాల వల్ల మాకు వీలు కాక మేము కూడా పోలేదు. అందుకే రామ గురుస్వామి వెంబడి పోయినాం. కానీ ఇక ఇంకోటి నరసింహులే నడుస్తాడు అనుకున్నాను నేనైతే, నిజంగా చెప్తున్నా. కానీ ఒక్కోసారి లేదు, దాన్ని ఏ కార్యమన్నా మనం చేయలేము కాబట్టి మధ్యలోనే ఆటంకమైంది. ఏమైంది, పోయే కాళ్ళు ఇదే కాబట్టి వచ్చిండు, తిరుపతి దాకా బాగానే నడిచిండు ఏమో, కానీ ఏం పర్వాలేదు. నెక్స్ట్ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా సక్సెస్ అవుతాడని కోరుకున్నాం వీళ్ళ పాదయాత్ర పోయించినందుకు.
కూడా సంగారెడ్డి నుంచి రామగురుస్వామి ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది మంది స్వాములు పాదయాత్ర శబరిమలకు పోవడం జరిగింది.
ఏదైతే ఇప్పుడు గురుస్వామి ఏదైతే అన్నాడో, ఇది మరి ఇంట్లో తల్లిదండ్రుల అభిప్రాయం కానీ, మరి భార్య అభిప్రాయం కానీ, మరి పూర్వజన్మ సుకృతం ఉంటేనే మరి ఈ మాల వేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర కూడా చాలా కఠోరమైన నిర్ణయం కాబట్టి అందులో రామ్ గురుస్వామి కూడా కొంత ఎక్స్ట్రా మరి కాల పాదయాత్ర కూడా చేయడం జరిగింది. ఇది కఠోర నిర్ణయం. మరి ఈ రాము గురుస్వామి ఆధ్వర్యంలో పట ఏదైతే సదాశివపేట నుంచి కూడా ముగ్గురు స్వాములు ఆ నరసింహగౌడ్ గారి ఆధ్వర్యంలో కూడా పోవడం జరిగింది. మరి వాళ్ళు దిగ్విజయంగా మరి పాదయాత్ర చేసి మరి శబరిమల స్వామిని దర్శించుకొని రావడం జరిగింది. వారి సందర్భంగా మరి నరసింహ గురు గురుస్వామి గారు వారికి సన్మానం చేయడం జరిగింది కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.
ఆధ్వర్యంలో పోయినాము, మళ్ళీ క్షేమంగా తిరిగి వచ్చారు. మాకు అదే కావాలి. మీరు క్షేమంగా పోవడం, క్షేమంగా రావడమే మాకు ముఖ్యము. వాళ్ళు పాదయాత్ర ఎంతవరకు చేసింది అనేది వాళ్ళకి, కానీ వాళ్ళు మంచిగా వచ్చినారు కాబట్టి ఆ అయ్యప్పకు మేము మేము మా తరఫు నుంచి రుణపడి ఉన్నట్టే లెక్క. సదాశివపేట తరఫు నుంచి ఏ పాదయాత్ర పోయినా తప్పకుండా మేము పోతాము. వాళ్ళు వస్తే కూడా రిసీవ్ చేసుకుంటాము. కాబట్టి వాళ్ళు అందరూ చల్లగా ఉండాలి. అయ్యప్ప మన అందరి మీద దయ, కనికరం, అష్టైశ్వర్యాలు.